ఇప్పుడు మేనిఫెస్టో వైఎస్ఆర్సీపీ రిలీజ్ అయింది. ఆల్రెడీ సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ రిలీజ్ అయింది. సో వాళ్ళందరూ కలిపి కూటమి కూడా మళ్ళీ వేరే ఇస్తారో మరి ఇదే ఇస్తారో ఇదే వాడతారో తెలియదు. సో ఏదైనా కానీ మొత్తానికి ఎవరి హామీలు వాళ్ళు ఇస్తున్నారు. మొన్నటిదాకానేమో వైఎస్ఆర్సీపీ ఇచ్చిన హామీలన్నీ దుర్మార్గం, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, ఊరికే ఇచ్చారు, అది ఇది అని చెప్పి చెప్పిన తెలుగుదేశం ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇస్తామని వాళ్ళు హామీలు ఇచ్చారు. వాళ్ళు సూపర్ సిక్స్లో ఏదో చెప్పారు ఇటువంటివన్నీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన దానికంటే ఓ ఫిఫ్టీ పర్సెంట్ ప్రతిదానికి పెంచుకుంటూ పోయారు. సరే, పెంచారా ఇచ్చారా ఇవ్వరా అనేది పక్కన పెడితే నా క్వశ్చన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎవరైనా వీళ్ళ జేబుల్లో ఇస్తున్నారా? వీళ్ళు ఇచ్చేది ఎవరు ఇచ్చిన, ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా కానీ ఇచ్చేది ప్రజల డబ్బు, ప్రజలతో ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులే ఇస్తారు. రేపు అప్పులు చేసినా కానీ ప్రజల మీదే భారం పడుతుంది, వీళ్ళ మీదేం పడుతుంది. వీళ్ళిద్దరి మీద ఇండివిజువల్గా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా, వైఎస్ఆర్సీపీ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా వాళ్ళ మీద పడదు. కానీ నాకు అర్థం కాని ఏంటంటే వీళ్ళ పథకాలన్నీ చంద్రన్న పథకం అక్కడ అంటారు, ఇక్కడ జగనన్న పథకం అంటారు. వీళ్ళ పేర్లు వేసుకుంటానికి వీళ్ళు ఎవరండి అసలు? ఎవరి చంద్రన్న ఎవరి జగనన్న నాకు అర్థం కావట్లేదు. వీళ్ళకి ఏం హక్కు ఉంది వాళ్ళ పేర్లు వేసుకుంటానికి? ఆ మధ్యలో అప్పుడు ఆ మధ్య ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు వచ్చి మా మోడీ గారి బొమ్మ మీరేంటి అంటుంది, మేము కదా డబ్బులు ఇచ్చాం. అసలు వీళ్ళెవరు? వీళ్ళ డబ్బులు ఎవరి డబ్బులు? ఎవరి జేబులో డబ్బు ఇస్తున్నారు వీళ్ళంతా? అసలు ఎట్లా పథకాలు పెడతారు? పథకాలు పెట్టుకోండి, మీరు మీరు మీ రాజకీయ అవసరాల కోసం, కుర్చీ కోసం మీరు రకరకాల స్కీములు పెట్టి, ప్రజాకర్షక పథకాలు పెట్టి, జనాకర్షక పథకాలు పెట్టి ఏది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎంత సిగ్గుపడాల్సిన పరిస్థితి ఉందంటే, నాకు మొన్న నవరత్నాలు పోయిన ఎలక్షన్లో నవరత్నాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇచ్చి దాంట్లో మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు. చాలా సంతోషం వేసింది అప్పుడు మొదలెట్టినాం. ఆ తర్వాత ఏం చేశారు, అదేంటి బెల్ట్ షాపులన్నీ తీసేసామన్నారు. నిజంగా తీశారు. తర్వాత షాపులు ఏదో ఇది చేశారు, ఏదో ఒక పాలసీ చేసి బ్రాండ్లన్నీ తీసేసి కొన్ని బ్రాండ్లు చిన్న చిన్న బ్రాండ్లు ఏవో ఇవ్వటం మొదలెట్టి రేట్లు పెంచి చేశారు. ఇప్పుడు అది చేసిన తప్పు అని అపోజిషన్ అయిన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ ప్రభుత్వం అపోజిషన్లో ఉన్న టీడీపీ కానీ, జనసేన కానీ అందరూ ముక్త కంఠంతో అన్నారు. చాలా సంతోషం. అయితే ఏ పార్టీ కూడా ఈ మద్యపాన నిషేధం మేము చేస్తామని చెప్పలా, అతను చేయలేదన్నమాట నిజం. నువ్వు చెప్పావు చేయలేదు అంటున్నారు, సంతోషం. మరి మేము చేస్తాం అనకుండా వీళ్ళు ఏం చెప్తున్నారు, మీకు మంచి మందు ఇస్తాం అంటున్నారు. అతను ఇచ్చిన చెడ్డ మందు మేము మంచి మందు మీకు సప్లై చేస్తాం అంటే అల్టిమేట్గా మీరందరూ తాగండి, తాగుబోతుల కోసమే ఈ ఎలక్షన్ చేస్తున్నాం అన్నట్టుగా ఉంది ఈ ఎలక్షన్. నాకు ఈ మేనిఫెస్టోలు గీనిఫెస్టో మేనిఫెస్టోలు ఏంటంటే ఇప్పుడు ఈయన చెప్పినవన్నీ మీకు ఇంతకుముందు రూపాయి ఇచ్చామమ్మా, రూపాయిన్నర ఇస్తామమ్మా అని ఈయన, ఆయన రూపాయి ఇచ్చాడు కదా మేము రూపాయిన్నర ఇస్తామని వీళ్ళు ఈ తాయిలాలు ఇచ్చుకుంటూ, ఈ తాయిలాలు కాకుండా అదనంగా అసహ్యంగా సిగ్గేయాల్సిన పరిస్థితి ఏంటంటే మీకు మంచి మందు సప్లై చేయబడును, ప్రాబ్లం తక్కువ ధరకు కూడా ఇస్తామేమో అంటే ఇప్పుడు ఇదంతా ఎంత వస్తుందో మందు ధర తగ్గిస్తే అంత నష్టం వస్తుంది ప్రభుత్వానికి. ఎందుకంటే మందు మీదే దగ్గర దగ్గర బతుకుతున్నట్టు ఉన్నాయి ఈ ప్రభుత్వాలన్నీ. ఈ మందు ధర తగ్గిస్తానంటారు చంద్రబాబు నాయుడు గారు, ఇంకా మంచి మందులు ఇస్తారంట, అంటే కాస్ట్లీ మందులు కూడా తెప్పించి తక్కువ ధరకి సబ్సిడైజ్డ్ రేటుకి మందు అమ్మబడును అని ఏదో చెప్తున్నారు ఆయన. సో అసలు మనం ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టారు. అప్పుడు చేసినాక అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే మద్యపాన నిషేధం తీసేశారు అనుకోండి. మద్యపాన నిషేధం ఉండకపోతే ఉంటే పెట్టుబడులు రావు, ఇండస్ట్రీస్ రావు, ఫారిన్ ఎక్స్చేంజ్ రాదు అని ఆయన ఏదో అప్పుడు చెప్పుకొచ్చారు. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర అదే. బట్ ఈ లోపల ఏంటంటే ప్రజలు అప్పటి నుంచి ఇప్పటికి ప్రజలు మొత్తం మద్యపానానికి అలవాటు పడిపోయారు. దాన్ని తగ్గించాల్సిన పరిస్థితి ఉంది. ఈ మధ్యలో డ్రగ్స్ ఒకటి వచ్చేసినాయి, డ్రగ్స్ కూడా ఆపాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మీకు మంచి మందు అమ్మబడునని బోర్డు పెట్టుకున్న ఒక పార్టీ, మేము ఇంకేదో చేస్తామని ఒక పార్టీ, ఇవన్నీ ఈ పార్టీలన్నీ వస్తే వీళ్ళందరూ మన ఉద్ధరిస్తారని అయితే నేను నాకు నమ్మకం కలగట్లేదు. వాళ్ళ పేరు పబ్లిసిటీ చేసుకుంటానికి లేదంటే మంచి మందు అమ్మబడునుకి కార్యక్రమాలకి వస్తున్నారు. వీళ్ళు సమాజ హితం కోరుతున్నారని మీరు కూడా నమ్మితే మీ ఇష్టం, నేనైతే నమ్మట్లేదు. Thank you, bye.